Nellore నగరంలోని రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో అమావాస్య సందర్భంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club President Sunil Babu, Secretary TV Surendra Sid, Doctor Seshu, Lion సత్యనారాయణ, సుబ్బు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి అమావాస్యకి మేము ఎక్కడో ఒక దగ్గర 90% ఇక్కడే పెడతాం హాస్పిటల్ దగ్గర. అంటే పేదలు ఉంటారు కదా, వాళ్ళకి వచ్చిన వాళ్ళతో పాటు వాళ్ళకి ఈ సౌకర్యాన్ని ప్రతి అమావాస్య రోజు కల్పించడం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ ఈ కార్యక్రమం మీరు?
దాదాపు వన్ ఇయర్ అబోవ్ నుంచి చేస్తున్నాం.
నా పేరు TV Surendra, Secretary of the Lions Club of Pinakini. మా యొక్క పినాకిని పర్మనెంట్ రెడ్డి హాస్పిటల్ ప్రజా వైద్యశాల నందు ఇక్కడికి వచ్చే రోగులకి, వారి హెల్పర్లకి, వాళ్ళకి అందరికీ భోజన సదుపాయం కోసంగా వారి ద్వారా ఈరోజు ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you one and all. Long live Lions.